అయోధ్య రాముడి కోసం యావత్ భారతంలోని ప్రతి ప్రాంతం ఏదో రకంగా తమ వంతు సాయం చేస్తూనే ఉంది. ప్రపంచంలోనే అతిపెద్ద అగరబత్తి రాముడి కోసం సిద్ధమైంది. గుజరాత్లోని వడోదరా నుంచి అయోధ్యకు ఈ అగరబత్తిని తరలించారు. ఈ అగరబత్తి విశేషాలను మా అసోసియేట్ ఎడిటర్ మహాత్మా అందిస్తారు.
గుజరాత్లోని వడోదరాలో తయారైన ఈ నూట ఎనిమిది అడుగుల అగరబత్తి ప్రస్తుతం అయోధ్య బస్టాండ్లో మనకి ఇక్కడ దర్శనమిస్తోంది. ఈ అగరబత్తి ఇప్పటిదాకా అంటే ప్రపంచంలో అతి పొడవైన అగరబత్తిగా ఉన్న రికార్డు అది కూడా గుజరాత్కే సంబంధించింది. అరవై నాలుగు ఫీట్లు అన్నదే అతిపెద్దది. ఇప్పుడు నూట ఎనిమిది అడుగుల పొడవైన ఈ అగరబత్తిని తయారు చేయడం కోసం ఆరు నెలల పాటు శ్రమించినట్లుగా దీని తయారీదారులు చెప్తున్నారు. దీని తయారీలో మూడు వందల డెబ్బై నాలుగు కిలోల గూగుల్, అలాగే రెండు వందల ఎనభై కిలోల బార్లీ, నూట తొంభై ఒక్క కిలోల ఆవు నెయ్యి, నూట ఎనిమిది కిలోల సుగంధ ద్రవ్యాలు, అలాగే ఇతర హవన్ మెటీరియల్, నాలుగు వందల డెబ్బై ఐదు కిలోల నుంచి ఐదు వందల డెబ్బై రెండు కిలోల వరకు గులాబీ పువ్వులు, పద్నాలుగు వందల డెబ్బై ఐదు కిలోల ఆవు పేడ ఉపయోగించి దీన్ని తయారు చేసినట్లుగా నిర్వాహకులు చెప్తున్నారు. ఇక మొత్తం తయారైన తర్వాత దీని బరువు చూసుకుంటే మూడు వేల ఆరు వందల యాభై ఏడు కిలోలు. దీని పొడవు నూట ఎనిమిది అడుగులైతే వెడల్పు మూడు పాయింట్ ఐదు అడుగులు. దీన్ని తయారు చేయడానికి ఆరు నెలల సమయం పట్టిందని, ఖర్చు కూడా ఐదున్నర లక్షల వ్యయం దీనికోసం ఖర్చు పెట్టాల్సి వచ్చిందని చెప్పారు. ఒకవేళ ఈ అగరబత్తిని వెలిగిస్తే నలభై ఒక రోజుల పాటు మండుతూనే ఉంటుంది, అంటే నలభై ఒక్క రోజుల పాటు వెలుగుతూ ఉంటుంది. అంత మెటీరియల్ దాంట్లో ఉంది, అంత పొడవు ఉంది కాబట్టి దాని లెక్క ప్రకారం నలభై ఒక్క రోజులు వెలుగుతుంది అని దీని తయారీదారులు చెప్తున్నారు.
एक सौ आठ फुट लंबी साढ़े तीन फुट वाली एक गोलाई वाली अगरबत्ती बाईस जनवरी दो हज़ार चौबीस को प्रभु श्री राम की प्राण प्रतिष्ठा के शुभ प्रसंग पे उनके चरणों में अर्पित करके प्रज्वलित करने के लिए लेके आए हैं। अभी इसको प्रज्वलित करने का दो विधान है। एक विधान है कि जैसा अपन अगरबत्ती घर में जलाते हैं उस तरह इसको जलाएंगे तो डेढ़ महीने तक जलेंगी, और एक यज्ञ की तरह ज्योति की तरह इसको जो प्रज्वलित करेंगे तो इक्कीस दिन से भी ज़्यादा ये चल सकती है, चौबीस घंटा रात दिन।
ఈ ఇదే ట్రక్లో తీసుకుని వచ్చారు. ఎందుకంటే నూట ఎనిమిది పొడవు అడుగుల పొడవున్న ఆ అగరబత్తిని సేఫ్గా తీసుకురావాలని అంటే కనుక దానికి తగిన ఏర్పాట్లు కూడా చేయాలి. ఇదే ట్రక్, ఈ ట్రక్లోనే తీసుకొచ్చారు. ఈ గోపాలక్ భార్వాడ్ సమాజ్, వడోదర, గుజరాత్ రాజ్యం, అంటే వడోదర గుజరాత్ రాష్ట్రంలోని వడోదరాలో ఉన్న ఈ గోపాలక్ సమాజ్ దీన్ని తయారు చేసింది. వడోదర సే అయోధ్య అంటూ ఒక శోభాయాత్ర రూపంలో తీసుకుని వచ్చారు. దారి పొడవునా అగరబత్తికి అంటే ఆ దారి పొడవునా ఎక్కడెక్కడైతే ఏ ఏ విలేజెస్, ఏ ఏ పట్టణాల మీదుగా ఈ ప్రయాణం సాగిందో అక్కడ అందరూ కూడా దానికి అపూర్వంగా స్వాగతం పలికిన వాతావరణమే మనకు కనిపిస్తూ ఉంది. సో అగరబత్తి రామాలయానికి మాత్రం చేరుకోవడానికి అధికారులు అనుమతి నిరాకరించారు. ఆ ఆలయ ప్రాంగణానికి ఇంత పొడవైన అగరబత్తిని చేర్చడం కూడా కష్టసాధ్యం. ఆ అక్కడున్న వీధులు అవన్నీ కూడా ఇంత పొడవైన ట్రక్ టర్న్ అవ్వడానికి అనువుగా లేవు. సో ఈ నేపథ్యంలోనే అగరబత్తీని అక్కడ దాకా చేర్చడానికి అధికారుల ఇక్కడ అధికార యంత్రాంగం నుంచి అయితే అనుమతి లభించలేదు. ఇదే బస్ అడ్డా అంటే బస్ స్టాండ్లోనే ప్రస్తుతం దీన్ని ఉంచారు. మరి ఇక్కడే వెలిగిస్తారా లేదంటే ఇక్కడి నుంచి సరయూ తీరానికి తరలించి అక్కడ వెలిగిస్తారా అన్నది కూడా చూడాల్సి ఉంటుంది. ఆలయ ప్రాణ ప్రతిష్ఠ రోజు, విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ రోజు దీన్ని వెలిగించి నలభై ఒక్క రోజుల పాటు ఈ అగరబత్తి సుగంధ ద్రవ్యాలు దీని నుంచి వెలువడే సువాసన వెదజల్లుతూ ఉంటుందంటూ వీరంతా కూడా చెప్తున్నారు. కెమెరా పర్సన్ ప్రభుతో మహాత్మా కొడియార్, టీవీ నైన్, అయోధ్య, ఉత్తరప్రదేశ్.